పేదవాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో ఈ భారతదేశంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉపాధి చూపించేటువంటి ఈ పథకాన్ని పూర్తిగా తూట్లు పొడిచి విబిజీ రామ్జీని సిక్స్టీ ఫార్టీ అంటే జాతీయ ఉపాధి పథకం నుంచి దాన్ని ఆ ఆ లిస్టులోంచే తొలగించే కార్యక్రమం చేపట్టారు. దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కొన్ని అంశాల్లో తెలంగాణకి తీవ్రమైనటువంటి అన్యాయం అయితే జరిగింది. ఈ అన్యాయాన్ని తెలంగాణ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏమేదో ప్రపంచంతో పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏమో twenty forty seven three trillion dollar economy మీరు ప్రకటించినటువంటి వికసిత్ భారత్లో మీరు ప్రకటించిన twenty forty twenty forty seven పెట్టుకున్నటువంటి గోల్ కాంట్రిబ్యూట్ చేయటానికి తెలంగాణ రాష్ట్రం కూడా సీరియస్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ గోల్ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే ఆ గోల్ రీచ్ కావటానికి తెలంగాణలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి బలమైన పునాదులకి మీరు ప్రోత్సాహాన్ని అందించి ముందు తీసుకొని పోవాల్సింది పోయి ఈరోజు పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని నెగ్లెక్ట్ చేశారు. ఇది చాలా బాధాకరమని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, మన పార్లమెంట్ సభ్యులు ఈ బడ్జెట్లో ఈ అసంతృప్తిని పార్లమెంట్లో తెలియజేసే అవకాశం ఉంది.
తప్పనిసరిగా పార్లమెంట్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులంతా పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని పరమావధిగా పెట్టుకొని వాళ్ళందరూ వీటిపైన దృష్టి సారించి ఈ బడ్జెట్ సమావేశాల్లో తిరిగి మరొకసారి ఇటు.